ఇద్దరూ మొన్నటిదాకా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే. అయితే ఒక ఎమ్మెల్యే అధికార కాంగ్రెస్ పార్టీలోకి వలస వెళ్లిపోయిన తర్వాత ఇద్దరు బద్ద శత్రువులుగా మారిపోయారు. ఈ క్రమంలో ఆ ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఓ భూమి విషయంలో సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకుంటూ గ్రేటర్ పాలిటిక్స్ లో హీట్ ని పెంచుతున్నారు. వారిలో ఒకరు కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కాగా మరొకరు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. ఇంతకీ ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య గొడవెందుకు? ఇద్దరి మధ్య చిచ్చు రాజేసిన ఆ భూమి పంచాయతీ ఏంటి?
మాధవరం కృష్ణారావు Vs అరికెపూడి గాంధీ సవాళ్లు ప్రతి సవాళ్లతో రచ్చ చేస్తున్న ఎమ్మెల్యేలు. గాజుల రామారంలో 11 ఎకరాల భూమిని గాంధీ కబ్జా చేశారంటున్న మాధవరం. 30 ఏళ్ల క్రితం తాను భూమిని కొనుగోలు చేశానంటున్న గాంధీ. హైడ్రా రంగంలోకి దిగి మళ్లీ వెనక్కి ఎందుకు వెళ్లిందో చెప్పాలంటున్న మాధవరం. ప్రభుత్వ భూమిని కాపాడాలని నేరుగా సీఎంకు మాధవరం లేఖ. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ మధ్య మాటల యుద్ధం పీక్ లెవెల్కు చేరింది. ఆరోపణలు, విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో పొలిటికల్ హీట్ పెంచుతున్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. దీనంతటికీ గాజుల రామారం పరిధిలోని సర్వే నంబర్ 307లోని 11 ఎకరాల భూ వివాదమే కారణం. దీనిపైనే ఇద్దరి మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ పరిధిలోని గాజుల రామారం సర్వే నంబర్ 307లో మొత్తం 441 ఎకరాల భూమి ఉండగా ఇందులో 317 ఎకరాలను అగ్రికల్చర్ సీలింగ్ సర్ప్లస్ ల్యాండ్గా గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మిగతా 123 ఎకరాలను రిటైనబుల్ ల్యాండ్గా భూస్వాములు, పట్టాదారులకు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో 2000, 2001 నాటికి రిటైనబుల్ ల్యాండ్కు పట్టాదారులుగా 42 మంది వ్యక్తుల పేర్లు పహాణీలో నమోదు చేశారు. అయితే పక్కనే ఉన్న సీలింగ్ ల్యాండ్స్పై కన్నేసిన కొందరు కబ్జాలకు తెరతీశారని చాలా రోజులుగా ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ తనదిగా చెబుతున్న 11 ఎకరాల భూమి కూడా సీలింగ్ ల్యాండ్లోని ప్రభుత్వ భూమి అని మాధవరం కృష్ణారావు ఆధారాలు చూపిస్తూ ఆరోపిస్తుండడం రాజకీయంగా హీట్ పెంచుతోంది. అయితే గాజుల రామారం పరిధిలోని సర్వే నంబర్ 307లోని 11 ఎకరాలను తన కుటుంబ సభ్యులతో సహా 9 మంది కొన్నారని, ఇది పూర్తిగా ప్రైవేటు భూమేనని ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ చెబుతున్నారు. ఈ అంశాన్ని తాను ఎన్నికల అఫిడవిట్లో కూడా ప్రస్తావించానంటున్నారు. తాను రాజకీయాల్లోకొచ్చిన 2014 తరువాత నుంచి తన ఆస్తులపైన, కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు ఆస్తులపైన సిట్టింగ్ జడ్జ్, ఈడీ, సిబిఐ వంటి ఏ సంస్థతోనైనా విచారణ జరపాలని సవాల్ చేస్తున్నారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గాజుల రామారంలో ఖచ్చితంగా ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపిస్తున్నారు.
2018 వరకు ఉన్న రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుందని ఆయన చెబుతున్నారు. 30 సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం కూడా భూమిని అమ్మిన వ్యక్తులుగాని, కొనుగోలు చేసిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పేర్లుగాని రెవెన్యూ రికార్డులో ఎందుకు కనిపించడం లేదని మాధవరం ప్రశ్నిస్తున్నారు. ధరణి పోర్టల్లోని టెక్నికల్ అంశాలను అడ్వాంటేజ్గా చేసుకుని రికార్డులను మార్చేసి 11 ఎకరాల ప్రభుత్వ భూమిని తన పేరుపైకి మార్చుకున్నారని ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం అక్రమాల్లో అరికెపూడి గాంధీకి రెవెన్యూ శాఖలోని కొందరు అధికారులు సహకరించారని, ఆ తరువాత ముఖ్యమైన ఫైళ్లను మాయం చేశారని మాధవరం అలిగేషన్. గాజుల రామారంలో భూములు కబ్జా అయ్యాయని అన్ని ప్రభుత్వ శాఖలతో పాటు హైడ్రాకు స్వయంగా ఫిర్యాదు చేశామని అంటున్నారు. ఇదే సమయంలో హైడ్రా తీరు కూడా వివాదాస్పదంగా మారింది. ఈ భూముల పరిరక్షణ కోసం రంగంలోకి దిగిన హైడ్రా ఆక్రమణలు తొలగించి ఫెన్సింగ్ వేసింది. అయితే మరుసటి రోజే ఎమ్మెల్యే గాంధీ తన భూముల ఫెన్సింగ్ తొలగించి మళ్లీ బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడంతో వివాదం మొదలైంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ కూడా రాసిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు విచారణ జరిపించి కబ్జాదారుల నుంచి భూమిని కాపాడాలని కోరడంతో ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య రాజకీయ దుమారం రేగుతోంది. దీనిపై ప్రభుత్వం ఏం చేయబోతుందన్నది ఆసక్తికరంగా మారింది.